హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi manasa vlogs YouTube channel. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా ఆవు అయితే ప్రెగ్నెంట్ అనమాట. సో ఇవాళది ఈనేసింది. సో baby cow అయితే పుట్టేసింది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ మేము చూడలేదు. సో దానికోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అండి. అసలు అది ఎర్లీ మార్నింగ్ ఈనేసింది అనమాట. చూద్దాము, చక్కగా పోస్ట్ చేద్దాం. అంతకుముందు దీనికి ఆవు పుట్టింది, దానికి కూడా నేను లేననమాట. సర్లే ఈసారి ఇంటికాడ ఉన్నాం కదా చూద్దాం అనుకుంటే అది ఎర్లీ మార్నింగ్ ఈనేసింది అనమాట.
హలో.
సో మా డాడీ లేచి, మా నాన్నగారు లేచి అక్కడికి వెళ్ళేసరికి ఈనేసి పెట్టింది అనమాట.
మావి ఇవాళ ఈనింది. మేము లేచేసరికి ఈనేసింది. దానికోసం 2 రోజుల నుంచి వెయిట్ చేసాం మేము.
సో లేపారు ఈ ఆవు ఈనేసిందని. సో లేచి సర్లే వీడియో షూట్ చేద్దాం, మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పేసి మెమరీగా షూట్ చేశాను అనమాట.
మేము లేచేసరికి ఈనేసింది ఈ బుడ్డది.
సో baby cow ఈనేసింది అనమాట.
ఈ బుడ్డది ఈనేసింది ఇవాళ.
సో బేబీ బాయ్ అనమాట ఇదైతే. సో బాగుంది ముద్దుగా.
బాగుంది.
నేనైతే మా ఆవు మీద చాలా కోపంగా ఉన్నానండి. సో ఎందుకంటే తెలుసా, సో పగలు ఈనిందంటే చక్కగా వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను నేను. సో కానీ ఇది ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లెక్క ముందే ఈనేసి పెట్టేసింది అనమాట.
తెల్లగా పడుతుంది,
సో ఇదనమాట వ్లాగ్.
కాళ్ళు తెల్లచ్చినాయి.
సో చూడండి ఫుల్ వ్లాగ్. సో మా హర్ష విష్ణు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళ ఫన్ అనమాట. దానికి ఏం పేరు పెట్టాలి, సింహం పెట్టాలా పులి పెట్టాలా అని చెప్పేసి ఆడుతున్నారు అనమాట.
మనం అంతకుముందు అమ్మేసిన దానికి కింద చల్ల మచ్చ ఉంటుంది, కింద తెల్ల మచ్చ ఉంటుంది.
సో చూడండి మీరు కూడా ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జస్ట్ ఫర్ ఫన్ అండి.
పాపం ఈ బుడ్డదానికి ఓపికే లేదు.
సో నాకు మెమరీగా ఉంటుందని ఈ వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట.
బుడ్డి బుడ్డి.
సో చూసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను రాకుండా ఈనేసావు, మాట్లాడను అసలు నీతో. ఏయ్ అరే కాల్తీ కాల్తీ. ఏయ్ క్యూటీ. నేను చక్కగా వీడియో ఈనేటప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ మా ఆవు వాళ్ళు మోసం చేసేసింది. మేము లేచేసరికి ఈనేసింది. నీకు తమ్ముడు పుట్టాడా? తమ్ముడు తమ్ముడు పుట్టాడు నీకు. తమ్ముడు దానికి తమ్ముడిది. ఏంటి దాలే దా లే. చప్పలించు చప్పలించు.
దక్షిత్ సప్లించు. పాలు తాగవా? పాలు. కానీ మీ అమ్మ నన్ను చాలా మోసం చేసిందిరా బంగారం. దా సప్లించు. అలాగేనమ్మా. వేసేసిందా? ఓకే, నువ్వు లేచేటప్పుడు చెప్పే బంగారం. Cute boys. ఇదిగో ఇట్రీ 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 ఇట్రీ. సప్లించు. You know బుడ్డి.
వీడియో తీస్తున్నాం.
ఏ నీకేమైందిరా?
యా తీస్తా మనకేంటి? భయమంటే భయమంటే తెస్తే మనకేంటి? భయపెట్టి మనకేంటి? ఎందుకంటే
ఎందుకురా దాని పాలు తాగినా అనుకుంటు దాన్ని. హర్షి ఎల్లు. సింహం కదా దాని పేరు. ఆవుకి ఎవరు సింహాలో పులులు అని పేర్లు పెట్టుకోరు, ఒక మంచి పేరు అలాంటివి పెట్టుకుంటారు. దాని పేరు సాయి అని పెట్టామా, దీని పేరు అలాగా.
పేరు అంజి.
మంగళవారం కదా ఇవాళ ఆంజనేయ స్వామి, సో అంజి.
అలా వద్దు.
ఎలా వద్దు?
స్వామి.
మేము ఫిక్స్ అయిపోయాం అంజి.
స్వామి పేరే పెట్టు ఉంటది.
చూసారు కదండి, మా ఆవు అయితే ఇవాళ మా ఇంటికి ఒక న్యూ మెంబర్ని అయితే తీసుకొచ్చిందనమాట. So I feel very happy అసలు దాంతో మాట్లాడుతూ కూర్చున్నాను నేనైతే. సో ఈ వీడియో అయితే నాకు ఫుల్ మెమరీగా ఉంటుంది అనమాట. సో మీకు కూడా నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.